Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయకుని ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ వినాయకుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే మేము వినాయక చవితి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో. అండ్ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికైతే మామూలుగా క్యాజువల్గా వినాయక చవితి అంటే క్యాజువల్గా పూజ చేసుకుంటాం. బట్ మేము వినాయకుని ఇంట్లో అంటే ఒక్కసారి పెట్టాము. అప్పుడు కూడా కావాలని మేము తెచ్చుకుంది కాదు, మున్సిపల్ తరఫున మా వారికి పంపించారన్నమాట. అప్పుడు ఇంకా ఇంటికి వచ్చిన వినాయకుడిని వెనక్కి పంపిస్తామా చెప్పండి. అండ్ అప్పుడు చేసామంటే ఈ ఇంట్లోకి వచ్చినాక చేయలేదు, ఇంతకుముందు ఇంట్లో ఉన్నప్పుడు చేసాము. బట్ ఈ ఇంట్లో ఏంటంటే మేము అనుకోలేదు వినాయక చవితి చేస్తామని అనుకోలేదు. అంటే మామూలుగా ఇంట్లో వినాయకుడు పెడతామని అసలు అనుకోలేదు. బట్ అదేంటో కానీ ఒక్క వినాయకుడు పెడతారు ఇంట్లో, మా ఇంట్లో ఇద్దరు వినాయకులు వచ్చిర్రు అన్నమాట. చూపిస్తానండి. నేనైతే ఇదిగో చెప్పాను కదా, ప్రసాదాలు అన్నీ రెడీ చేసేసాను. సో ఆ లోపు అయితే వినాయకుడిని మంచిగా ఇంకా పూజకైతే రెడీ చేద్దాం. సో ఇది కూడా చూపిస్తాను రండి. నేను మామూలుగా గణపతికి పూజ ఉంటుంది కదా, దానికోసమనే సామాన్లు అయితే తెచ్చుకున్నాను. ఇంకా వినాయకుడు అని అనుకుని ఇంకా ఏం తీసుకురాలేదు, పెట్టాం కాబట్టి స్పెషల్గా ఉన్న వాటితో చేద్దాం. ఇంకా దేవుడు మనకు అది తీసుకురా ఇది తీసుకురా అని అనరు కదా. నిజానికి ఒక్కరే పెడతారు. సో ఇంకా ఇక్కడ చూడండి, మా ఇంట్లో మట్టి వినాయకులు, ఇక్కడ ఒక వినాయకుడు, ఇక్కడ ఒక వినాయకుడు. చూసారు కదా, ఇవి తెలిసిన వాళ్ళందరికీ అడిగినాం, వినాయకుడు కావాలా మా ఇంట్లో రెండు ఉన్నాయి అన్నారు. ఎవరు మాకు మేము ఎప్పుడు పెట్టలేదు అని చెప్పేసి చాలా మంది అన్నారు. పోన్లే వినాయకుడు మన ఇంట్లో ఇద్దరిద్దరు వినాయకులు పూజ చేసుకునే భాగ్యం ఉందేమో, మనతో చేపించుకునే భాగ్యం ఉందో అని చెప్పేసి సర్లే అని చెప్పేసి, అయినా ఒక్క వినాయకుడు చేయరు కదా, ఇద్దరు వినాయకుడు ఉంటారు కదా ఇంట్లో కూడా. సో అలాగా మా ఇంట్లో బుజ్జి బుజ్జి వినాయకులు అయితే వచ్చేసిర్రు. సో ఇప్పుడైతే చిన్నగా అయితే వినాయక చవితికి పూజ అయితే చేసేద్దాం. ఇది ఆల్రెడీ మార్నింగ్ అయితే పూజ చేశాను. డైలీ రొటీన్లో పూజ ఉంటుంది కదా, ఆ పూజ అంతా అయిపోయింది. ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత వినాయకుడు పూజ చేద్దామని చెప్పేసి నెక్స్ట్ అయితే వినాయక చవితికి పూజ ఇప్పుడు. ఓకేనా?
అండ్ ఇంకా పూజ ప్రాసెస్ చూపించేలోపు వంటలు ఏమేమి చేశానో, ఎలా చేశానో అనేది కూడా చూపించాలి కదా. సో అలాగనమాట వీడియో కొంచెం ముందు వెనకాల అలా అయిపోయినాయి. సో ఏమనుకోకండి, సో ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి, వీడియోస్కి అయితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇంకా వంట ప్రిపరేషన్లో అయితే ఇంకా ఫస్ట్ ప్లానింగ్ ఉండాలి. ఏదైనా ప్రిపేర్ చేస్తున్నామంటే ఫస్ట్ ప్లానింగ్ ఉండాలి. సో పాల తాలికలు అండ్ ఇంకా ఉండ్రాల పాయసం రెండు కలిపి చేస్తున్నాను నేనైతే. సో ఇంకా ఏదైనా కానీ లేడీస్కి ఎక్కువ పూజలు అన్నా కానీ ఎక్కువ ప్రసాదాలు, కిచెన్ పని, ఇంట్లో పని ఇవే ఉంటాయి. మార్నింగ్ లేసి ఇల్లంతా ఊడ్చిన తర్వాత మాప్ పెట్టి నెక్స్ట్ ఇది ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకో వంట ప్రిపరేషన్ అన్నమాట. ఇంకా మా వారైతే ఇంటి దగ్గరికి వెళ్ళారు. ధీరజ్ మా వారు ఇద్దరు వెళ్ళారు. లక్కీ తల్లి ఇంకా టీవీ చూస్తూ ఉంది. సో ఇదంతా ప్రిపరేషన్ అంతా అయిపోయినాక పూజ స్టార్ట్ చేస్తే మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇంకా తాపకు ఒకసారి లేచుకుంటూ చూడడం అయిందా లేదా, ఉడికిందా లేదా అని చూసుకోవడం కంటే మనకు కావాల్సిన అన్ని ప్రిపరేషన్ చేసుకొని వండుకొని అన్ని నైవేద్యాలు అన్నీ రెడీ అయిన తర్వాత కూర్చుంటే నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దేవుడికి మనశ్శాంతిగా కూర్చొని ఇంకా కాసేపు ప్రశాంతంగా అయితే దండం పెట్టుకోవచ్చు అని నా ఒపీనియన్. అందుకనే ఇంకా ఫస్ట్ అయితే ఇదిగో పాల తాలికలు ఒక సైడ్ అయిపోతున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకా గుగ్గిళ్ళ కోసం అయితే ఇదిగో ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. సో ఇంట్లో ఇవన్నీ నేను ఒక్కదాన్నే చేయాలి, నాకు ఇంట్లో ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు, మీకు తెలిసిందే కదా. సో అందరు టైంకి వచ్చి మా వాళ్ళు తినేటోళ్ళే. సో అలా అని అంటున్నానని కాదు కానీ సో ఉన్నది చెప్తున్నాను. సో అలాగా మొత్తానికైతే వంటలన్నీ రెడీ అయిపోయినాయి. సో చూస్తున్నారు కదా, ఇవి నేను స్పెషల్ చేసింది అయితే ఇదే అన్నమాట. సో చూసారు కదా, ఉండ్రాళ్ళ పాయసం కూడా రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అయితే చేసేసాను. ఇంకా ఇవన్నీ రెడీ చేసే వరకే నాకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పట్టింది అనుకోండి. ఎందుకంటే శనగలన్నీ నైటే నానబెట్టేశాను. ఇంకా లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వగానే రైస్ పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఆలోపు ఇవన్నీ చేసుకునే వరకు అయితే ఇదిగో రైస్ కూడా అయిపోయింది. పులిహోర కూడా ప్రిపరేషన్ చేశాను నేనైతే. అండ్ ఇంకా పప్పు కూడా పెట్టేశాను లంచ్లోకి. ఇదంతా ఇంకా రైస్ ఎలాగో వైట్ రైస్ ఉంది కదా అని చెప్పేసి మొత్తానికైతే ఇంకా అలాగా వంట ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత పూజ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ధీరజ్ అయితే బయటికి వెళ్ళిండు. ధీరజ్ ఏదైనా కానీ కొంచెం లేటే ఉంటుంది, వానికి ఆటలు కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ధీరజ్ కొంచెం లేటు. మొత్తానికైతే ఇద్దరు వినాయకులు పెట్టి అయితే ఇదిగో పూజ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. సింపుల్గా, పెద్దగా మనకు అంతగా ఏం పూజలు రావు. అందులోనూ రీసెంట్గా అయితే ఒక వినాయకుని చరిత్ర గురించి ఒక బుక్ వచ్చింది. ఆ బుక్లో అన్నీ చూసుకుంటా మంత్రాలు ఏమేమి ఉన్నాయి అన్నీ చూసుకుంటా చదివి నిమ్మలంగా కూర్చొని కొంచెం మంచిగా అయితే ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకేం దేవుడికి హారతి నైవేద్యాలు అన్నీ పెట్టేశాము. ఏది మర్చిపోయినా తెలిసి తెలియక ఏ తప్పు చేసినా భగవంతుడు క్షమించాలి. ఇంకంతే, పూజలో కానీ చిన్న చిన్న ఆటుపాట్లు పొరపాట్లు ఏమని ఉంటే క్షమించమని తప్పకుండా వేడుకోవాలి. మనకు తెలిసింది చేస్తాము, తెలియంది ఇంకా అవన్నీ మనకు మనతోని కాదు. ఏదో మనకు తెలిసినంతలో మనం దేవుడి దగ్గర దండం పెట్టుకుని దేవుడు క్షమిస్తాడు. ఏదైనా కానీ భక్తి ఉండాలి. సో దేవుడి మీద భక్తి ఉంటే అన్నీ ఆటోమేటిక్గా అలాగన్నమాట. సో ఇది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మా వారిదన్న. మా పూజ రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఒకరే కూర్చోగలుగుతాం, ఇద్దరం కూర్చోవడం అస్సలు కుదరదు. అయినా మా వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు కొంచెం లేట్ అయింది తనకి. ఇంకా అందుకని మా వారు కూడా ఈ అక్షింతలు వేసి దండం పెట్టుకుంటూ ఉన్నారు. ధీరజ్ బాబు అయితే ఎక్కడున్నాడో కూడా కనిపించడు. సో ఎందుకంటే చెప్పాను కదా ధీరజ్ అంతా అట్లే ఉంటుంది. ఇంకా లోపు అయితే లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. సో ఎందుకంటే క్లైమేట్ బాగా కూల్గా ఉంది. మళ్ళీ 2 డేస్ నుంచి వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి ఇక్కడైతే. అంటే కంటిన్యూ అని కానీ ఆఫ్టర్నూన్ తర్వాత మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయి. Morning time okay, afternoon time ఫుల్గా వర్షం పడుతుంది.
సో అలాగా మళ్ళీ అందుకనే క్లైమేట్ కూల్గా ఉంది కదా అని కొంచెం లేట్గా ఫ్రెష్ అప్ చేయించిన లక్కీకి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ పనులన్నీ చేయించిన అన్నమాట. అండ్ ఇంకా ఓవరాల్గా అయితే ఇది మా వినాయక చవితి పూజ అన్నమాట. ఇంకా ధీరజ్ బాబు అయితే ఇంకా వర్రంగా వర్రంగా అయితే వచ్చిండు పాపం. వాడు డైలీ చందా వసూలు చేసి చేసి అలసిపోయిండు. ఏమి సార్ చిన్నపిల్లలంటే చందా ఎంత ఇస్తారు చెప్పండి? 20 30 50 లాస్ట్ ఇంకా 100 రూపీస్. ఇంకా అంతకు మించి చందా ఏమి ఇయ్యరు. ఒక టీం అయిపోయి మొత్తం డైలీ స్కూల్ నుంచి రావాలి, ఇంకా 5 అంటే ట్యూషన్ 6 o'clock ఉంటుంది. ఆ 1 అవర్ టైంలో చందా వసూలు చేయడము పాపం వాడికి అదే సరిపోయింది. ఇదిగోండి మొత్తానికైతే ధీరజ్ వచ్చిందన్నమాట. పండగ రోజు కూడా ఏంటి బేటా స్నానం చేయకుండా అంటే ఇంకా వాడు కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అవ్వడానికైతే ధీరజ్ వెళ్ళిపోయిండు. ఇంకా నేనైతే ఇదిగో లక్కీ తల్లికి దండం పెట్టిద్దామని చెప్పేసి పూజ రూమ్లో తీసుకెళ్తున్నాను. సో ఆ 5-10 నిమిషాలు అయినా కానీ దాన్ని హ్యాండిల్ చేయడం కష్టం. ఎక్కడ దీపాల మీద అటు ఇటు అన్నది అనుకోండి ఇంకా లేనిపోని రిస్క్ కదా. సో అందుకనే జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి లక్కీని. ఇంకా దేవుడి రూమ్లో లక్కీ నిజంగా చెప్తున్నాను, దేవుడి రూమ్లో లక్కీ వెళ్ళడం నిజంగా ఫస్ట్ టైం. ఎప్పుడైనా కానీ ఇంకా బయటికి తీసుకొచ్చి హారతి అలాంటివి ఇస్తాం కానీ వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. అండ్ దాని తర్వాత నేనైతే ఇదిగో మా వారి దగ్గర అయితే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయారు. మా వారు మళ్ళీ వెళ్ళడానికి బయటికి ఇంటి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఇంకా లోపు అయితే ప్రసాదం తింటూ ఉన్నారు. సో లక్కీ తినిపిస్తూ మా వారు కూడా తింటూ ఉన్నారన్నమాట. సో చెప్పాను కదా లక్కీ పూజ రూమ్లో వెళ్ళడం ఫస్ట్ టైము. ఇంకా ఎందుకు అందులో ఇబ్బంది, లక్కీ చెప్తున్నాను కదా ఏ విషయం లేను ఎక్కువ అయితే ఏమి ఇబ్బంది పెట్టము, ఎందుకంటే అంత రిస్కీగా. నేను మొన్న నైటు పొలం దగ్గరికి వెళ్ళొచ్చినాక నేను గోరింటాకు తెచ్చుకున్నాను అన్నమాట. మా వారికి అన్నాను గోరింటాకు లక్కీకి పెడదామంటే క్లైమేట్ కూల్గా ఉంది, దానికి ఎందుకు ఇబ్బంది పెడతావు, ఇప్పుడు అవసరం లేదు, గోరింటాకు పెట్టుకొని ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ ఏం అవన్నీ అవసరం లేదని చెప్పేసి మా వారు అన్నారు. ఇంకా సర్లే అందులోనూ బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది మళ్ళీ అందులోనూ గోరింటాకు అని చెప్పేసి నేను కూడా పెట్టలేదు. అందుకే చెప్తున్నాను ఏదైనా కానీ దానికి ఇబ్బంది కలిగించే పనులు ఏది చెయ్యం లక్కీకి, అది హ్యాపీగా ఉండాలి. మీరందరూ లాస్ట్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు కామెంట్ పెట్టారు కదా, లక్కీ చాలా హ్యాపీగా ఉంది, హెల్తీగా ఉంది, త్వరగా క్యూర్ అవ్వాలని చెప్పేసి మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలి.
నాకైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ధీరజ్ను వారైతే ఇద్దరు ఇదిగోండి ప్రసాదం తింటూ ఉన్నారు. పూజ చెప్పాను కదా ఒక్కొక్క వినాయకులు కాదు ఇద్దరిద్దరు వినాయకులతో పూజ ఈసారి అయితే బాగుంది. మాకు కూడా కొంచెం స్పెషల్గా ఉందన్నమాట. లక్కమ్మ
కొంచెం కొంచెం తిను.
లక్కీ డాడీ ఇద్దరు తింటున్నారు. ఆల్రెడీ టిఫిన్ అయిపోయింది, బట్ ప్రసాదం. ధీరజ్ రావాలండి కొంచెం మంచిగా చదువు రావాలి.
అండ్ ఇంకా అందరం అయితే మంచిగా కూర్చొని ప్రసాదం తినేసాము. ఇంకా ప్రసాదం తిన్న తర్వాత ఫ్యామిలీ పిక్ అయితే ఉండాలి కదా అని చెప్పేసి చిన్నగా అయితే ఇది ధీరజ్ బాబు అయితే అన్నీ లేటే ఉంటాడు. వాడు తినడం అయినా కానీ ఏదైనా లేటే ఉంటాడు. సో అందుకని ఏదైనా కానీ ఏ ఫెస్టివల్ అయినా కానీ నాకు కొంచెం ఫ్యామిలీ పిక్ ఇలా తీయడం, ఇంకా గుర్తుగా ఏ పిక్స్ అయినా ఇలా నలుగురు కలిసి పిక్ తీసుకోవడం నాకు చాలా ఇష్టము. నేను అందుకని అరిచి అరిచి వీళ్ళందరినీ గ్యాదర్ చేసి మరీ ఇంకా దొరకబట్టించి ఫోటోలు తీస్తూ ఉంటానన్నమాట. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఇలాగా తీసుకోవడము. ఒక్కదాన్ని తీసుకోవడం కంటే మేము నలుగురు తీసుకొని ఇట్లా ఫొటోస్ దిగడం నాకు చాలా ఇష్టము. ధీరజ్కి అస్సలు ఇష్టం ఉండదు వీళ్ళిద్దరిని, ధీరజ్ని, లక్కీని, ఇంకా మా వారిని కూడా అస్సలు. అప్పటికి ఇంకా లేట్ అయిపోతుంది, ఇంటి దగ్గర పని నడుస్తుంది అని చెప్పేసి మా వారు ఇంకా పరిగెడుతూనే ఉన్నారు. ఒక్క ఫోటో దిగుదాం, ఇలా ఫ్యామిలీ ఫోటో దిగుదాం అని చెప్పేసి వీళ్ళని దొరకబట్టించి మరీ ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాను. ఎలా ఉంది మా ఫ్యామిలీ ఫోటో? మీ అందరికీ నచ్చిందా? అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫోటో సెక్షన్ అయితే అయిపోయింది. దాని తర్వాత ఇదిగోండి ధీరజ్ బాబు అయితే ప్రసాదం తింటున్నాడు. ధీరజ్కి ఆల్ టైమ్ ఫేవరెట్ పులిహోర. ఇంకా చింతపండు పులిహోర కంటే ఇంకా లెమన్ పులిహోర అంటే ధీరజ్కి చాలా చాలా ఇష్టము.
ధీరజ్ని లక్కీని ఇంటి దగ్గర వదిలేసి నేను ఇదిగో ఇక్కడికి వచ్చిన ఇంటి దగ్గర పని దగ్గరికి. సో అలసిపోయిన మెట్లు ఎక్కేసరికి దమ్ముకొచ్చేసింది. పెంట్ హౌస్లో వర్క్ నడుస్తుంది ఇప్పుడైతే. పెంట్ హౌస్లో వర్క్ నడుస్తుంది. వాళ్ళు ఎట్లా ఎక్కుతారో ఏమో, ఇంత మెటీరియల్ మోసిరంటే గ్రేట్. మనం చేతిలో ఏం పట్టుకొని నడవకపోయినా దమ్ముకొస్తుంది. అమ్మా ఫుల్ గాలి వస్తుంది. లేదు ఇక్కడేమో నడుస్తుంది. ఇక్కడ కూర్చొని ఏం చూస్తారు? కామారెడ్డి వ్యూ ఎట్లుంది?
అండ్ ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఇదిగో ఇక్కడ కూర్చొని మా వారు మంచిగా రిలాక్స్ అవుతూ ఉన్నారనమాట. అందరూ పైన వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి వ్యూ చూడాలి, చాలా బాగుంటుంది అయితే. సో మా మరిది కూర్చున్నారు కదా, అలాగా బాగా కూర్చున్నారు బొజ్జ గణపతి లెక్క అని చెప్పేసి నవ్వుతూ ఉన్నారనమాట. బట్ పైనుంచి చూస్తే వ్యూ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మొత్తం వినాయకుడు అంటే ఇప్పుడు వినాయక చవితి కాబట్టి మా ఇంటి ముందర 2 షెడ్లు ఉన్నాయి వినాయకులవి. సో ఫుల్గా హడావిడి, ఫుల్ ట్రాఫిక్ జామ్ అన్నమాట. ఇంకా వినాయకులు అయితే ఇది అందరు తీసుకెళ్తూ ఉన్నారు, పూజకు సిద్ధమైపోతున్నాయి వినాయకుడు అంతా మొత్తం కూడాను. బట్ చూడండి వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, క్లైమేట్ కూడా కూల్ కూల్గా చాలా బాగుంది. సో చెప్పాను కదా టేక్రి అక్కడ ఉన్న కనిపిస్తుందని వచ్చేసి చెరువు. బట్ వ్యూ అండ్ లొకేషన్ అయితే ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. మొత్తానికైతే ఇదిగో పైనకొచ్చి చూసిన తర్వాత ఇది. అండ్ ఇంకా పెంట్ హౌస్ వర్క్ అయితే నడుస్తుంది. ఆల్మోస్ట్ పెంట్ హౌస్ వర్క్ కూడా కంప్లీట్ కావచ్చేసింది, కొంచెం కొంచెంగా ఉంది. అండ్ రౌండ్ ఫినిషింగ్ చేయాలి, ఇంకా వాటర్ ట్యాంక్ పైన వర్క్ ఉంది.
ఇంకా చాలా పని ఉంది, ఇంకా బోల్డ్ ఎంత ఫుల్ ఫుల్ పని ఉంది. సో బట్ చూస్తున్నా కదా, సో కొంచెం ఏదో డోర్ కొంచెం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఏదో సైడ్కి జరిగిందంట. దానికోసం ఇద్దరు కష్టపడుతున్నారు మా మేస్త్రిని మా వారు. సో ఇది ఇంకా ఫైనల్గా అయితే ఇక ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ చేస్తున్నాము. నేను మార్నింగ్ 1 o'clock వెళ్ళాను, ఎందుకంటే ఇవన్నీ ప్రసాదం తినే వరకే ఫుల్ అయిపోయింది స్టమక్. ఇంకా ఇంటికి వచ్చి భోజనం చేసే వరకు 3 o'clock అలా అయిందన్నమాట. ఇంకా అందుకనే లక్కీ తల్లికి తినిపిస్తూ నేను తింటూ మా వారు తింటూ ఉన్నారు. ఇంకా ధీరజ్ని తినమంటే తనేమో తిన అని చెప్పేసి అన్నాడు. సో ఎంత బతిమలాడినా తర్వాత మావాడు ధీరజ్ కొంచెం చెప్పాను కదా, మనం తినమన్నప్పుడు తినడు, వాడికి నచ్చినప్పుడే తింటాడు వాడు. ఇంకా అందుకనే లంచ్లోకి అయితే ఇదిగో పప్పు చేసాము, పులిహోర ఇవన్నీ ఉన్నాయి కదా, సో అదన్నమాట. ఇంకా తినేసి కాసేపు అలా కబురు చేసి ఇంకా ఈవినింగ్ 6 అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా దీపం పెట్టాలి కదా అని చెప్పేసి ఈవినింగ్ టైంలో కూడా నేనైతే ఇదిగోండి ఇంకా దీపం పెట్టేసాను. ఇంకంతలోపే మన ఇంటి ముందున్న వినాయకుడిని తీసుకొచ్చిరన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ధూమ్ధామ్గా ఉందో, రుద్రసేన యూత్ ఇంటి ముందటే అన్నమాట. సో ఇది మొత్తానికి ఇంకా డీజే సౌండ్, పటాకలు, సో ఫుల్గా కాసేపు ఎంజాయ్ అలా కొంచెం చూస్తూ ఉన్నాము. దానికి తోడు వర్షం చూసారా, వర్షం అప్పటికే అందుకుంది. పాపం వాళ్ళు ర్యాలీ అట్లా రోడ్ షో చేసుకుంటూ తీసుకొచ్చారు. వర్షంలో తడుచుకుంటూనే డ్యాన్స్లు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. బట్ చాలా బాగుంది చూడడానికైతే, చిన్నగా వినాయకుడు అయినా కానీ చాలా
ఏం చేసినవారు మీ కొడుకు కోసం?
చపాతీ కావాలంటే ఇవాళ ధీరజ్కి
బాగుంది.
మీ కొడుకు అడగానే చేస్తుంది మరి, నాకెందుకు చేసి?
నువ్వు అడగకపోయినా చేస్తా, వాడు అడిగితే చేస్తున్నా అంతే.
నాకు జొన్న రొట్టె ఏది?
ధీరజ్ జొన్న రొట్టె లేదు ఇవాళ, ఓన్లీ చపాతీ.
ఆ? జొన్న రొట్టె తింటా కదా నేను.
చపాతీతో అడ్జస్ట్ అయ్యి అప్పుడప్పుడు ఇట్లా కూడా అడ్జస్ట్ అవ్వాలి. ధీరజ్ కోసం చపాతీ కావాలంటే డిన్నర్లోకి చపాతీ, మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదా, ఇంకా అందుకే చపాతీ వాడికి ఇష్టం.
పప్పేనా అయ్యా? ఏం వండులేదు అయ్యా?
ఏమండాలి ఇంకా, పప్పు ఉంది కాబట్టి పప్పు విత్ చపాతీ బాగుంటుంది.
ఓకే, తినాలి మరి ఇయ్యా. ధీరాజ్, నీ చపాతీ రెడీ అయింది బేటా.
వర్షం బాగా పడుతుంది బయట, వర్షం మంచిగా పడుతుంది. వినాయక చవితి వర్షం కూడా మంచిగానే పడుతుంది బయట.
అందరికి డిస్టర్బ్ అవుతుంది పూజలకు. నాకైతే పూజకు రమ్మంటున్నారు. ఈ వర్షంలో ఎవరు పోవాలి, ఏం కథ?
ఎంత 6 o'clock నుంచి పడుతూనే ఉంది వర్షం. నిన్న కూడా ఇదే టైం.
ఫుల్గా పడుతుందిగా వర్షం. అమ్మా ఏమైంది? కూర్చో.
ఏమైందిరా, నీ చపాతి రెడీ అయిపోయింది బేటా? ఎందుకు చపాతి చేయి చపాతి చేయి అన్నావు ఇప్పుడు సేపు, ఇప్పుడు తిన అంటావు? ఎందుకు అలిగినవురా? తీసుకురా పోతాం సార్ కావాలంటే. పో, 100 రూపాయలు ఇచ్చింది మమ్మీ.
ఇయ్యలే.
ఇయ్యలేదా? ఎత్తుకొచ్చి దాచి పెట్టుకున్నావు, నువ్వు ఇయ్యలేదు బే. ఆ? ఇయ్యలే నీకు? ఇచ్చిందిరా. ఆ?
ఇయ్యలే, ఎడికెళ్ళి.
ఎందుకు ఇయ్యలే? జేబులో చూద్దాం.
అండ్ ఇంకా చూసారు కదండి, మా ధీరజ్ బాబు అయితే అలిగిండనమాట. ఈ క్లైమేట్లో ఎవరైనా థమ్స్అప్ తాగుతారా బేటా అంటే, ఇంకా చూడండి ఈ క్లైమేట్ కూల్ కూల్గా థమ్స్అప్ వద్దు బేటా, ఒక 2-3 డేస్ ఆగినాక క్లైమేట్ కొంచెం ఎండ ఉన్నప్పుడు తాగితే బెస్ట్ అంటే, నిజంగా చెప్తున్నాను, మా వాడు కనుక అలిగితే మాత్రం ఇంకా నిజంగా దేవుడే దిగి రావాలి అట్లుంటుంది ధీరజ్తోని. ఎంత బతిలాడంగా బతిలాడంగా లాస్ట్కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఒరిపించిండు అనమాట. ఇంకట్టే ఉంటుంది, అలిగితే మాత్రం వాడంత వాడు ఇక లేనే లేడు అన్నట్టు ఉంటుంది. ఇంకా లాస్ట్కి ఏదో అలాగా లాస్ట్కి కొంచెం అది కూడా ఇదిగో ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో తిన్నాడు. అంత ఒరిపిస్తాడు ధీరజ్ అయితే, అస్సలు కాంప్రమైజ్ అవ్వడు. కాంప్రమైజ్ అవ్వాలన్నా కూడా చాలా టైం తీసుకుంటాడు. సో ఫైనల్గా అయితే ఇదిగోండి ఇలా కొంచెం తినడానికి స్టార్ట్ చేసిండు. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఊరిన తర్వాత అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫైనల్ అయితే మా వినాయక చవితి అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఫుల్ వీడియో అంటే డే అంతా ఫుల్ డే వీడియో అన్నమాట. ఇంకా అక్కడక్కడక్కడ కట్ చేస్తే ఆ మాత్రం 16 మినిట్స్ వీడియో వచ్చింది. వీడియో అయితే కొంచెం లెంతీ ఉంది, తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ happy Vinayaka Chavithi. Thank you very much for to all. Thank you.